అది ఎక్కడ ఆ పాట.
మనసంతా నువ్వే, నా మనసంతా నువ్వే, నా మనసంతా ఒళ్ళంతా కొవ్వేనా? ఏంటమ్మా? ఒళ్ళంతా కొవ్వని, ఒళ్ళంతా కొవ్వు.
కొత్త పాట కనిపెడుతున్నారు చోటు మేడం.
ఏంటి చెప్పు? మనసంతా నువ్వే, మనసంతా నువ్వే, నా మనసంతా నువ్వే.
అను మేడమే.
ఇప్పుడే నువ్విలా వెళ్ళావో ఈ సంగతి, గాలిలో పరిమళం నాకు చెబుతున్నది. ఇప్పుడే నువ్వు నువ్వు ఏంటిది? ఇప్పుడే నువ్వెల్ల వెళ్ళ, ఇప్పుడే నువ్వెలా వెళ్ళావు నీ సంగతి, గాలిలో పరిమళ నాకు చెబుతున్నది.
తట్టుకోలేకపోతున్నా.
మేడం గారు ఏదో ఒక సాంగ్ పాడుతున్నా కదా, ఇని ఊరుకోండి.
ఇప్పుడే
ఇవన్నీ విని ఊరుకోవాలా, ఎట్లా పాడాయనో కాదు.
గాలిలో
ఎప్పుడు ఒకనాటి నిన్నని వెతకనని ఎవ్వరు నవ్వని, ఇప్పుడు నిన్ను చూపగలనని, ఇదిగో నా నీడ నువ్వేనని.
ఇహి అంట అమ్మో.
ఇవంతా మంచి సాంగ్స్ విని ఊరుకోవాలి.
కుంకులో వాలగా ఎప్పుడో ఏలాపు సంగతి.
ఓకే.
ఇంకా చెప్పండి, ఏంటి విశేషాలు? మేడం ఫుల్ హెయిర్ ఫాల్ అవుతుంది అసలు.
కొంచెమేనా? నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగాయనా, ఈ దూరం నువ్వు రాకు. అయ్యో మనకి రాదులే, దానికి కూని చేసామా అంటారు. హలో, ఎవరున్నారు? ఒక్కరు చూపిస్తాను రాకి.
ఏమో మరి ఎవరు లేరు, సైలెంట్ ఉన్నారు. 4 మెంబర్స్ ఉన్నారు చోటు.
కిరణ్ గారి డేటా బ్యాలెన్స్ అయిపోయింది.
ఎందుకు నేను రావాలి రావాలి అంటారు, వచ్చినాక ఒక్కడు కనపడరు. ఏటక్క ఇది?
జాను రాలేదు, చెన్నై జాను రాలేదు, జాను రాలేదు, కన్నయ్య లేడు ఇంకా.
నేను అందరి మీద అలిగిన, ఎవళ్ళతో మాట్లాడను.
<laughs> ఏయ్ అక్కర్లే.
నైనా రేపు మంచిగా
నాకు పాటలు రావు మేడం గారు. నాకు
మేడం దగ్గరికి వెళ్ళి మంచిగా నేర్చుకొని రా చోటు లిరిక్స్. మేడం అయితే మంచిగా నేర్పిస్తారు.
కిరణ్ గారు డేటా బ్యాలెన్స్ ఓవర్ అనుకుంటా.
అప్పుడేనా?
ఏమో మేడం, చూద్దాం. I'm trying. నేను ఉన్నాగా, సరే నేర్పండి. మీరు నేర్పండి. మీరే మాకు కూర్చోబెట్టి చెప్పివ్వండి. చెప్పిస్తే.
చోటు రేపు ఎటు వెళ్తున్నావు? రేపు ఏంటి ప్రోగ్రామ్?
ఏందక్క?
రేపు ప్రోగ్రామ్ ఏంటి?
రేపు ప్రోగ్రామ్ ఏముందక్క? రేపు మార్నింగ్ వర్షిప్ గోయింగ్, మధ్యాహ్నము క్రికెట్ గోయింగ్, ఈవినింగ్ వచ్చి బైక్ రైడింగ్.
ఆ? బైక్ రైడింగ్.
బైక్ రైడింగ్ అంటే 1 అవర్. క్రికెట్ అయ్యేదానికి 6:30 అవుతుంది. దాని తర్వాత వచ్చి పార్కింగ్ క్లబ్ పెరుగు లేదు, మీకు తెలుగు లేదు.
అలా ఎక్కడికైనా నేర్పడానికి కాదు, మీరు పాడే పాటలు వినడానికి. అబ్బో!
మరి ఏంటి మేడం చెప్పండి.
భయపడుతున్నారు.
మీ పాట గోల ఎక్కువ అయింది.
మీరు వచ్చి మాట్లాడితే మాట్లాడితే.
మంజుల గారు, మంజుల గారు మీరు మాట్లాడితేనే కదండి వస్తున్నారు, హాయ్ చెప్తా అంటారు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు. ఏమైనా మాట్లాడితే కదండి మాట్లాడుకోవడానికి.
ఆ!